నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా వినుకొండ నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నాయకులు కొన్ని ఆరోపణలు చేశారు. ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో కూటమి నాయకులు దందాలు చేస్తున్నారని చెప్పారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా 6 నెలల్లో ఫుటేజ్ తీసుకొస్తాం, మీ 5 సంవత్సరాల ఫుటేజ్ తీసుకురండి. పోలీస్ స్టేషన్లో ఎవరు దందాలు చేశారో ఎవరితో ప్రతి ఒక్కటే ఉంటుంది. ఏ రోజు కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు మేమంతా కూర్చొని జీవి ఆంజనేయులు గారు ఒకటే చెప్పారు, వైసీపీ వాళ్ళలాగా మనం అక్రమ కేసులు పెట్టడానికి వీల్లేదు, అందరినీ కూడా మనం సమన్వయంగా చూద్దామని ఆంజనేయ గారు చెప్పారు. మీరు చెప్తున్నారు మీ రౌడీజం గురించి నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. 2020లో మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ రోజున మేము జనసేన పార్టీ తరఫున 5 నెంబర్లని 5 వార్డులకి నెంబర్లుగా పెట్టాము. ఆ రోజున ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే నాకు ఫోన్ చేసి ఆ 5 నెంబర్ని విత్డ్రా చేయించుకో, లేకపోతే తాట తీపిస్తానన్నాడు. ఇంతకన్నా అవమానం కానీ ఇంకోటి కానీ దౌర్భాగ్యం ఏదీ లేదు. ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి మేము వేసిన క్యాండిడేట్ని విత్డ్రా చేసుకోమన్నారు. నేను ఒప్పుకోకపోతే మా క్యాండిడేట్ అందరూ ఇళ్ల దగ్గర పోయి బెదిరించి విత్డ్రా చేయించారు. అది మీ సంస్కృతి. అది మీరు చేసిన పనులు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పడం ఒకటి. తర్వాత వినుకొండ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ఎక్కడ పట్టినా కానీ గంజాయి, ఎక్కడ పట్టినా గంజాయి దొరికింది. మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయుల ఆధ్వర్యంలో ఈ రోజున గంజాయి అంటూ కూడా వినుకొండ లేకుండా పోయింది. ఆ విధంగా క్లీన్ స్వీప్ చేశారు. మీరు ఎంతకాడికి పిల్లలకి ఈ గంజాయి అలవాటు చేపించి రౌడీజం చేపించడం తప్పితే మా జీవి ఆంజనేయులు గారు గంజాయిని కూడా శుభ్రంగా నిర్మూలించాడు. అలాగే మీరు రోడ్డు కొడుతుంటే పేదల రోడ్డు పెద్దలు వేసి పేద రోడ్డు కొడుతుంటే మేడం రమేష్ అడిగినందుకు అతన్ని చంపడానికి ప్రయత్నం చేసింది మీరు కాదా? అలాగా ఏ రోజైనా సరే జీవి ఆంజనేయులు గారు దరిదాపు 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఏ రోజున అలాంటివి ఏమైనా ఉన్నాయా? మీరు వచ్చిన కాంచి కూడా మీ రౌడీజాలు మీ విధానమే కానీ ఇంకోటి లేదు. అలాగే ఏనుగుపాలెం పంచాయతీలో పంచాయతీ ఎలక్షన్ ఏనుగుపాలెంలో వెంకటరావు ఎస్ఐ ఏ విధంగా ప్రవర్తించారో ఆ ఊర్లో అందరికీ తెలుసు. ఆ విధంగా భయభ్రాంతులు చేస్తే ఆ రోజున ఏనుపాలెం ఉన్న మహిళ మొత్తం కూడా కర్రలు చీపులు తీసుకొని వచ్చిన రోజున వెనక తగ్గి బయటకు వచ్చాడు. మీరు ఎలక్షన్లు కూడా భయపెట్టి చేశారు. ఎలక్షన్లు ఎవరిని కూడా రానివ్వకుండా, ఎవరు లేకుండా
చేశారు. కానీ ఎన్డీఏ కూటమి అట్ట కాదు, ఏదైనా కానీ మంచి పద్ధతిలో పోతుంది. అలాగే ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన
భర్తని ఏరో చాటు మాటన చేసుకునే దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. ఎందుకంటే కార్యకర్తలు ఎవ్వరు కూడా మీ మాట వినట్లేదు. అందుకని మీరేదో కార్యకర్తలు రప్పించుకుంటాం కోసం ఎన్డీఏ కూటమి మీద మీరు అనేక నిందలేస్తున్నారు. వైసీపీ కార్యకర్తలు కూడా ఒకటే చెప్తున్నాను. ముఖ్యంగా నిన్న జరిగిన దాంట్లో వినుకొండ మండల అధ్యక్షులు కానీ, అసలు జెడ్పీటీసీ కానీ ఎవరు కూడా పాల్గొనలేదు. ఓన్లీ ఎవరో ఒక ఐదుగురు ఆరుగురు వచ్చి పాల్గొన్నారు. అంటే
మీరు కార్యకర్తల్ని మీ పార్టీ మీద ఎంత అభిమానం ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. అలాగే మా సూపర్ సిక్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు. భారతదేశంలోనే 2000, 3000 పెన్షన్ని 4000 పెన్షన్ ఒకేసారి చేసిన గవర్నమెంట్ ఏదంటే మా ఎన్డీఏ గవర్నమెంట్. ప్రతి ఒక్క చోట కూడా ఎన్డీఏ గవర్నమెంట్ మీరు చేసిన 5 సంవత్సరాల పరిపాలనలో నాశనాన్ని సరిదిద్దుకుంటా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు
చేయడానికి మనల్ని ఆర్థికంగా ముందుకు తీసుకురావడానికి చేస్తున్నారు. అలాగే గ్యాస్, వంట గ్యాస్ కూడా మూడు సిలిండర్లు, సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తుంది మా గవర్నమెంట్. అలాగే ఒక సంక్రాంతి తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కూడా, అన్నీ కూడా జనానికి సంక్షేమాలతో పాటు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.